హాయ్ అండి, నేను చూపించేదైతే కొమిడి హ్యాండ్స్ అని చాలా బాగుంటాయి. ఇవి ట్రెండింగ్ కూడా. ఇలా బాల్స్ పెట్టుకొని మనం నీట్గా ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో అయితే ఒకసారి చూసేయండి. చాలా అంటే చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. బాల్స్ కూడా ఈజీగా థర్మాకోల్ బాల్స్ తోటి అయితే మనం రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నీట్గా క్లాత్ని కట్ చేసుకొని బాల్స్ రెడీ చేసుకొని ఇలా కుట్టుకున్నట్టయితే చాలా బాగా వస్తుంది. ఫస్ట్ హ్యాండ్స్కి అయితే మనకి ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్స్ పొడవు అయితే నేను 11 ఇంచులు తీసుకుంటున్నాను. 1 ఇంచి ఖర్చుకి వెళ్ళిపోయినా ఉన్న 10 ఇంచీలు పొడవు అయితే వస్తుంది. లూజు కూడా 11 ఇంచీలు అయితే తీసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా మనకి 1 ఇంచి ఎక్స్ట్రా ఉండేలాగే చూసుకోవాలి. మనకి హ్యాండ్స్ ఎంత పొడవు కావాలో అంత పొడవు చూసుకొని పైన అయితే ఇలా 2.5 మార్క్ చేసుకొని హ్యాండ్స్ లూజ్ అయితే 6 ఇంచి, అక్కడి నుంచి మళ్ళీ ఖర్చుకైతే 2 ఇంచులు చూసుకొని మనకి డౌన్లో అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే పైన అయితే ఇలా సైడ్ ఓపెన్ సైడ్ కూడా 11 ఇంచులు తీసుకొని డౌన్కి 3 ఇంచులు మార్క్ చేసుకున్నట్టయితే హ్యాండ్స్ లోత్ అయితే ఇలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా కరెక్ట్గా కొలతలతో మార్కింగ్ చేసుకొని 2 హ్యాండ్స్ కూడా లైనింగ్ని ఫస్ట్ నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసినట్టయితే మనకి హ్యాండ్స్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎక్స్ట్రా క్లాత్ కూడా ఏం అవసరం లేదు. నార్మల్ హ్యాండ్స్ ఎలా అయితే కట్ చేస్తామో అలాగే హ్యాండ్స్ కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా లైనింగ్ కట్ చేసుకున్నాక మెయిన్ క్లాత్ అయితే ఉంటుంది కదా, బ్లౌజ్ది కూడా సేమ్ అలాగే కట్ చేసుకోవాలి. కాకపోతే కొంచెం ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకోవాలి. ఎప్పుడు కూడా లైనింగ్ కట్ చేసినట్టే దానికి అపోజిట్ కరెక్ట్గా కట్ చేయకూడదు, ఎక్స్ట్రా క్లాత్ ఉండేలా చూసుకోవాలి. అలాగే ఇలా క్లాత్ తీసుకున్నాక మనం ఎంతైతే డౌన్ ఖర్చు తీస్తామో అంతా కూడా రెండు కలిపి జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి ఫోల్డింగ్ పెట్టే పని లేకుండా రెండు ఇలా కలిపి కొట్టుకొని లైనింగ్ తిరగేసినట్టయితే మనకి కుట్టు కనిపించదు. అలాగే దారం పోగులు అవి కూడా బయటకు రావన్నమాట. దీనికైతే లేస్ వచ్చింది హ్యాండ్స్కి. మనకి బ్లౌజ్ హ్యాండ్స్ కుట్టుకున్నప్పుడు చేసి మనకి లేస్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ లైనింగ్ లోపలికి ఇలా తిరిగేసుకొని పైన అయితే కుట్టు వేసేస్తున్నాను. మనకి ఎక్కడ కూడా క్లాత్ ముడతలు పడకుండా నీట్గా వేసుకుంటే హ్యాండ్స్ అన్నది నీట్గా వస్తుంది. మనకి ఇంకా పైన సెంటర్లో అయితే మార్కింగ్ ఉంది కాబట్టి క్లాత్ ఎక్కడ కూడా ముడతలు పడకుండా నీట్గా జాయింట్ చేసుకోవాలి. అప్పుడే హ్యాండ్స్ లుక్ అన్నది క్లియర్గా కనిపిస్తుంది. అలాగే మనకి హ్యాండ్స్ కూడా బాగుంటుంది అనమాట. ఇలా లైనింగ్ నీట్గా క్లాత్ జరగకుండా జాయింట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా వస్తే ఇలా కట్ చేసుకోవడమే. సైడ్ అంటే ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇది ఇలా నీట్గా జాయింట్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్స్ అయితే చూసారు కదా, లైనింగ్ మనం నీట్గా జాయింట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఎలా మార్క్ చేసుకొని బాల్స్ ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనకి మార్కింగ్ చేసుకోవాలి. రైట్ సైడ్ అయితే మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. డౌన్లో మనకి ఎలాగా లేస్ వేస్తాం కాబట్టి 1 ఇంచ్ అయితే ఉంచేస్తున్నాను. లేస్ ఎంత అయితే లూజ్ ఉందో అంత లూజ్ చూసుకొని అక్కడికి మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి అయితే 5 ఇంచెస్ అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఆ 5 ఇంచీలోనే మనకి బాల్స్ తయారు చేసుకొని అక్కడైతే మనకి కుట్టుకోవాలి. అందుకే నేనైతే ఫస్ట్ 1 ఇంచి ఓపెన్ వదిలేసి అక్కడి నుంచి 5 ఇంచి పెడుతున్నాను. అలాగే మళ్ళీ మనకి సెంటర్లోంచి చూసుకోవాలి. 1.5 తీసుకొని రెండు సైడ్లు కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ స్ట్రైట్ మార్కింగ్ చేసుకొని సెంటర్లో ఎలాగైతే 5 ఇంచి తీసుకున్నామో అటు సైడ్ కూడా 5 ఇంచి అలా పొడవు వచ్చేలా చూసుకోవాలి. మళ్ళీ సెంటర్లో మార్క్ చేసుకొని ఇటు సైడ్ కూడా 1.5 మార్క్ చేసుకొని ఇలా రెండు బాక్సుల్లా వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా నీట్గా రెండు బాక్సులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. సెంటర్లో మనకి ఏంటంటే బాల్స్ వస్తాయి కాబట్టి ఈ క్లాత్ సెంటర్లోకి వెళ్ళిపోతుంది. మనం కరెక్ట్గా రెండు సైడ్లు కూడా ఇంచిన్నర ఉండి ఇలా చూసుకోవాలి. మొత్తం కూడా 3 ఇంచీలు అనమాట. పొడవు అయితే 5 ఇంచీలు వచ్చేలా చూసుకొని, అలాగే నేనైతే ఈ కలర్ తీసుకున్నాను శారీకి. థర్మాకోల్స్ బాల్స్ తీసుకొని ఇలా సెంటర్లో దానికి మ్యాచ్ అయ్యేలా బాల్స్ అయితే మనకి క్లియర్గా కనిపించదు, లేదా కనిపించి బాల్స్ అయ్యేలా ఉంటే డబుల్ క్లాత్ వేసుకున్నా సరే మనకి కవర్ అయిపోతుంది. మనకైతే సేమ్ కలర్స్ ఉన్నాయి కాబట్టి థర్మాకోల్ బాల్స్ ఇలా సెంటర్లో పెట్టి దారం అయితే దానికి ఇలా నీట్గా చుట్టుకున్నట్టయితే ఇలా రెండు ముళ్ళు వేసామంటే స్ట్రైట్గా ఉంటుంది. క్లాత్ మనకి ఊడకుండా ఉండాలంటే దారం ఎక్కువ చుట్టినట్టయితే బాల్స్ అయితే మనకి నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా బాల్స్ అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. మనకి సెంటర్లో ఎన్ని బాల్స్ అయితే పడతాయో అన్ని బాల్స్ రెడీ చేసుకోవాలి. నేనైతే 9 పెడుతున్నాను. మీకైతే ఇంకా ఎక్కువ పొడవు హ్యాండ్స్ని పెట్టి మనకి ఎన్ని అన్నది పడతాయి అనమాట. దీనికైతే నాకు 9 పడ్డాయి. ఇలా బాల్స్ అన్నీ కూడా నీట్గా రెడీ చేసుకొని ఇలా నీట్గా ఒకదానిపైన ఒకటి పక్క పక్కనే ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. మనకి దగ్గరగా పెట్టుకున్నా పర్లేదు, అలాగే లేదా గ్యాప్ ఇచ్చినా పెట్టుకున్నా అది మన ఇష్టమే. నేను బాల్స్ అయితే దగ్గరగా పెట్టి నీట్గా జాయింట్ చేసేస్తున్నాను. అది కూడా చూసారు కదా, సెంటర్ పాయింట్లో కాకుండా ఈ చివర జాయింట్ చేసుకొని మళ్ళీ అది మనం కలిపి కుట్టేస్తాం కాబట్టి ఈ చివరే జాయింట్ చేసుకోవాలి. దానిపైన అయితే మొత్తం కూడా ఇలా నీట్గా జాయింట్ చేసుకుంటే బాల్స్ అన్నవని మనకు ఊడవు. అలాగే క్లాత్ కూడా బయటకు రాకుండా చూసుకోవాలి. ఆ బాల్స్ కూడా తయారు చేసేటప్పుడు క్లాత్ ఎక్కువ కట్ చేసుకున్నామంటే ఆ సెంటర్లో ఉండిపోతుంది. అలాగే తక్కువ కట్ చేసినట్టయితే దారం పోగులు ఊడిపోవడం అని, దారాలు బయటకు రావడం అని, బాల్స్ ఏమో మనం ఇలా కుట్టేటప్పుడు బయటకు వచ్చేయడం అని అవుతుంది. క్లాత్ ఎప్పుడు కూడా బాల్స్ తయారు చేసేటప్పుడు ఎక్కువ ఉండేలాగే చూసుకోవాలి. ఇలా నీట్గా మొత్తం కూడా కుట్టాం కదా. ఆల్రెడీ నేను కిందనైతే లేస్కి అయితే ప్లేస్ ఉంచుతాను కదా, అక్కడికైతే స్టాప్ చేసేస్తున్నాను. అక్కడ స్టాప్ చేసుకొని మనకి మొత్తం కూడా ఈ పైకి ఫోల్డ్ చేసుకొని మళ్ళీ దానిపైన అయితే కుట్టుకోవాలి. ఇలాగైతే అయిపోయింది కదా, చూసారు కదా, దగ్గరకు వచ్చాయి. ఈ లాస్ట్ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ని ఇలా వచ్చేలాగా చూసుకోవాలి. బాల్స్ అయితే మనకి ఇలా బయటకు వస్తాయి. ఇలా వచ్చేలా చూసుకొని ఇలా లైనింగ్ తిరగేసామంటే మనకు ఆల్రెడీ కుట్టు వేసాం కాబట్టి కుట్టుకు నీట్గా కనిపిస్తుంది కాబట్టి దానిపైన కుట్టు వేసుకుంటే సరిపోతుంది. నేను ఆల్రెడీ చెప్పాను కదా, క్లాత్ బయటకు రాకుండా ఇలా ఫస్ట్ నీట్గా సర్దుకొని అప్పుడు మనం ఫోల్డ్ చేసుకోవాలి. బాల్సే బయటకు ఉండేలా చూసుకొని ఫోల్డ్ చేసుకుంటే మనకి క్లాత్ అన్నది బయటకు రాదనమాట. అది కూడా కరెక్ట్గా సెంటర్లో పడుతుందా లేదన్నది ఒకసారి కుట్టు చూసుకోవాలి. కుట్టు కూడా మనకి అంచనాగా ఆ కుట్టు మీద వేసుకుంటే సరిపోతుంది. ఇలా కుట్టు వేసిన దాన్ని లోపల తిరగేసుకున్నాక ఆ లోపల క్లాత్ అయితే రెండు సైడ్లు కూడా మనకి సమానంగా వచ్చేలా చూసుకోవాలి. ఈ క్లాత్ ఉంది కదా, ఇలా ఫోల్డ్ చేసుకొని ఇటు సగం ఇటు సగం వచ్చేలా చూసుకుంటే మనకి రెండు సైడ్లు కూడా ఈక్వల్ అయిపోతుంది. ఒక సైడే ఎత్తుగా రాకుండా రెండు సైడ్లు కూడా ఈక్వల్ అయిపోతుంది. మనకి ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. క్లాత్ అయితే చూసారు కదా, ఇలా పెట్టిన దానిపైన మళ్ళీ పైన కుట్టు వేసుకుంటే మనకి ఇంకా బాల్స్ అన్నది ఊడదనమాట. పైన వేసినంటే ఆ క్లాత్ తేలకుండా ఉంటుంది, అలాగే ఇంకా బాల్స్ కూడా పైకి తేలవన్నమాట, అలా స్టిప్గా ఉండిపోతుంది. ఇలా పైన కుట్టు వేసుకుంటే సరిపోతుంది. బాల్స్ అయితే రెడీ అయిపోయి అలాగే పైన మనకి డౌన్ కూడా కుట్టుకోవడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడైతే కిందనే లేస్ అయితే ఆల్రెడీ హ్యాండ్స్కి వచ్చింది కదా, ఆ లేస్ అయితే వేసుకోవాలి. ఇలా లేస్ కాకపోయినా నార్మల్గా వేరే లేస్ మ్యాచ్ అయిన లేస్ అయినా సరే మనం వేసుకోవచ్చు. ఒకసారి అంటే బ్లౌజ్లో లేస్ రాకపోయినట్టయితే మామూలు లేస్ వేసినా సరే హ్యాండ్స్ అయితే లుక్ వస్తుంది. హ్యాండ్స్కి అయితే నేను ఇలా వేసేస్తున్నాను. అలాగే ఇది వేసుకున్నాక మనకి బ్లౌజ్ అయితే మొత్తం కూడా రెడీ చేసుకొని భుజం కాంచి అయితే మళ్ళీ మనకి ఎలా జాయింట్ చేసుకోవాలో ఒకసారి చూసేయండి. హ్యాండ్స్ అయితే మనకి ఫస్ట్ అయితే జాయింట్ చేసుకోవాలంటే బ్లౌజ్ అంతా అయిపోయాక హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకుంటాం కదా. మనకి పైన అయితే ఈ పఫ్ లాగా పైన కరెక్ట్గా సెంటర్లో ఎలా రావాలంటే ఏ సైడ్ ఆ సైడ్ కుర్చీలు పెట్టేలాగా చూసుకోవాలి, ఒకేలా కాకుండా ఫస్ట్ అయితే కిందకు ఫోల్డ్ చేసుకునేలాగా చూసుకోవాలి. అలాగే మనకి సెంటర్లో అయితే ఘాటు ఉంటుంది కదా, అక్కడికి నుంచి మళ్ళీ పైకి ఫోల్డ్ చేసేలాగా చూసుకోవాలి. ఒక 3 కుర్చీలు అంటే క్లాత్ను పెట్టి కుర్చీలు అయితే వస్తాయి. మనకి 11 ఇంచులే తీసుకున్నాం కాబట్టి ఒక 3 కుర్చీస్ అయితే వస్తాయి. 3 కానీ లేకపోతే 4 కానీ, ఒక సైడు మళ్ళీ రెండో సైడ్ కూడా సేమ్ అలాగే పెట్టుకునేలాగా చూసుకోవాలి. ఒకసారి అయితే చూసేయండి. చూసారు కదా సెంటర్లో అయితే ఎలా ఉందో. ఈ కిందకి ఒక సైడ్ ఫోల్డ్ చేసామంటే రెండో సైడ్ పైకి ఫోల్డ్ చేసేలాగా ఉండాలి. ఈ ఫోల్డ్ చేసిన దాని నుంచి ఏంటంటే మనకి సెంటర్లోంచి భుజం కాంచి జాయింట్ చేసుకోవాలి. స్టార్టింగ్ నుంచి కాకుండా ఆల్రెడీ సెంటర్లో ఘాటు ఉంటుంది కదా, అక్కడి నుంచి భుజం పాయింట్ కాంచి ఏ సైడ్ దా సైడ్ అయితే జాయింట్ చేసుకోవాలి. చాలా వరకు బ్లౌజ్కి అయితే ఫ్రంట్ లుక్ లూజ్ తీస్తాం కదా, దీనికైతే అవసరం లేదు. నేను నార్మల్గానే ఇలా జాయింట్ చేసేస్తున్నాను. మళ్ళీ ఆ సెంటర్ పాయింట్ కంచి భుజం కంచి మళ్ళీ ఈ ఫ్రంట్ది అయితే జాయింట్ చేసుకోవాలి. 2 హ్యాండ్స్ కూడా మనకి ఇలా రెడీ చేసుకొని నీట్గా కుట్టుకొని జాయింట్ చేసుకున్నామంటే హ్యాండ్స్ అయితే రెడీ అయిపోతుంది. నార్మల్ హ్యాండ్స్ లాగే, కాకపోతే ఆ సెంటర్లో కరెక్ట్గా మనకి ఆ పఫ్ రావాలంటే ఆ కుర్చీలు పెట్టడంలోనే ఆ ఫోల్డింగ్లోనే మనకి కరెక్ట్గా బ్లౌజ్ అన్నది మోడల్ అయితే కనిపిస్తుంది. అది కరెక్ట్గా కుట్టుకున్నట్టయితే హ్యాండ్స్ అయితే చాలా బాగుంటుంది. ఈ సైడ్ ఖర్చు అయితే మనకి బ్లౌజ్తో చూసుకొని లూజ్ హ్యాండ్స్ అయితే ఇలా కుట్లు వేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంత ఖర్చు కావాలో అంత ఖర్చు ఉంచుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని కుట్లు వేసుకుంటే బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. హ్యాండ్స్ అయితే చూసారు కదా, చాలా ఈజీగా కటింగ్ చేసుకొని కుట్టుకోవచ్చు. అలాగే మీరు ట్రై చేయండి.